హాయ్ వ్యూవర్స్, మనలో చాలామంది శుక్రవారము, శనివారము, సోమవారము పండుగలప్పుడు పూజ చేయడం అలవాటు. పూజ అంటే దేవుని గది శుభ్రం చేయడం, ముగ్గులు పెట్టడం, ఫోటోలు తుడిచి బొట్టు పెట్టడం, పూలతో అలంకరించడం, అగరబత్తులు ముట్టించి గంట వాయించడం, నైవేద్యం పెట్టడం మాత్రమే అనుకుంటారు. నిజానికి ఇది పూజ కానే కాదు, అలంకారాలు మాత్రమే. మరి పూజ అంటే ఏమిటో తెలుసుకుందాం. పూజ అనగా కేవలం నాలుగు గోడలకు, ఒక తాళానికి, రెండు దీపాలకు పరిమితం కాదు. పూజ అంటే ఈశ్వరుణ్ణి గౌరవించడం. ఈశ్వరుణ్ణి గౌరవించుట అంటే ఆయన చెప్పినట్లు బ్రతకడం. క్రమక్రమంగా పూజ ఉదయం మొదలై విస్తరిస్తే నేను ఈ ఈరోజు ఎన్నిసార్లు ఆయన చెప్పినట్లు బ్రతకడానికి ప్రయత్నించాను అని ఆలోచించడం, మనసును ప్రలోభపెట్టే విషయాలు పరిత్యజించడం. అలా ప్రయత్నిస్తే అతిపెద్ద పూజ అదే. అప్పుడు అతిపెద్ద పూజ విశ్వం వన్ అలా చేసినప్పుడు విశ్వమునందే విశ్వనాథుని చూస్తాము, లోకమునందే లోకనాథుని చూస్తాము. స్వధర్మాన్ని పాటించాలి, అందరూ త్రికరణ శుద్ధిగా పాటించాలి. అదే నిజమైన పూజ. మనం చేసేది నిజమైన పూజ కాదు. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తయారైనట్టుగా ఆ భగవంతుని కూడా అలంకారమే అవుతుంది. అది నిజమైన పూజ కాదు. పూజ అంటే మనస వాచ భగవంతుని నమ్మడం, మానవ సేవే మాధవ సేవ అని సాటి మానవునికి సహాయం చేయడం. దీనికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. బాబాగారికి ఒకతను రొట్టెలు నైవేద్యంగా మడిగట్టుకుని తీసుకొని ద్వారకామాయికి తీసుకుపోతున్నాడు ఒక బ్రాహ్మడు. దారిలో ఒక కుక్క ఆకలితో అలమటిస్తూ అతని వెంటపడింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఇది చాలా బాబాగారికి నైవేద్యంగా తీసుకువెళ్తున్నాను, నా మడి చెడగొట్టకు అని దానిని రాయితో కొట్టాడట. శునకం బాధతో రక్తం కారుతూ విలవలాడింది. అప్పుడు బ్రాహ్మణుడు, అమ్మయ్య దీని పీడ పీడ విరగడైంది అని విజయ గర్వంతో ద్వారకామాయికి వెళ్ళాడట. అక్కడ ఒక అద్భుతం చూశాడు. ఏమిటంటే బాబాగారి తల నుండి రక్తం కారుతుండడం. స్వామి, ఇదేమిటి ఆశ్చర్యం, మిమ్మల్ని ఇంత ధైర్యంగా ఎవరు కొట్టారు, ఆ రక్తం ఏమిటి, ఆ దెబ్బలేమిటి అని అడిగాడట. అప్పుడు బాబా, ఇంతకుముందు నువ్వే కదా కొట్టావు అన్నాడట. అరి అరి, నేనెప్పుడు అంత పాపం చేశాను అని అడిగాడు అతను. ఆకలితో ఉన్న శునకానికి ఆకలి తీర్చకపోగా దాన్ని రాయితో కొట్టావు. ప్రతి మనిషిలోని ఉన్నది పరమాత్మే అని తెలుసుకోలేకపోయావు. ఇంకా మూర్ఖులు ఎప్పుడు తెలుసుకుంటారు అని ఎన్ని ఎన్ని హితబోధలు చేసినా మీలో మార్పు రాదు అని బాబాగారు బాధపడ్డారట. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏమిటి? నిజ జీవితంలో పూజ అన్నది అలంకారాలు కాదు, తీర్థయాత్రలు వెళ్ళి గుళ్ళు గోపురాలు దర్శించడం కాదు, కొబ్బరికాయలు కొట్టడం కాదు. సాటి మానవునిలో భగవంతుణ్ణి దర్శించాలి. కొంతమంది కొంతమంది గుడికి వెళ్ళి కానుకలు హుండీలో వేస్తారు, నిలువు దోపిడీ ఇస్తారు.
గుడి ముందు ఉన్న బిచ్చగాళ్లకు పది రూపాయలు కూడా ఇవ్వరు. భగవంతునికి పూలదండలు, తులసిమాలలు, పండ్లు సమర్పిస్తారు. అవన్నీ చేసే బదులు ఆకలితో గుడి ముందు ఉన్న భక్తులకు, భిక్షగాళ్లకు ఒక్కరోజు ఒక్క పూట కడుపు నింపగలిగితే అదే నిజమైన పూజ. అదే ఈశ్వరుని గౌరవించటం, ఆయన చెప్పినట్లు బ్రతకడం. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదములు.